రూపీస్ పోయింది మాకు అర్థమైందా? చేస్తా ఉండండి, వేస్తానులే మీకు.
సరే. అందరికీ నమస్కారం. ముందుగా ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని ఆత్మకూరు, మర్రిపాడు, అనంతసాగరం మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ వినాయక విగ్రహాలు నెలకొల్ప కంపల్సరీగా ఆన్లైన్లో అనుమతులు పొందాలి. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పొందిన వెంటనే ఎస్ఐ గారికి ఇక్కడ తెలుస్తుంది. ఎస్ఐ గారు వచ్చి అక్కడ పరిశీలించి దానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుంది. అందువల్ల పబ్లిక్స్ అందరూ కూడా పబ్లిక్ అందరూ కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పొందాలని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ సర్టిఫికేటు పొందినటువంటి వాళ్ళు ఒక కమిటీగా ఏర్పడాలి. ఈ కమిటీగా ఏర్పడిన వాళ్ళు ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు రాత్రిపూట విగ్రహం దగ్గర ఉండాలి. అదేవిధంగా ఈ కమిటీ వాళ్ళు విగ్రహాన్ని ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, ఆ తీసుకునేటువంటి రూటు ఏదని చెప్పి ముందుగా తెలియజేయాలని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ వినాయక ఉత్సవాల్లో డీజే కానీ, రికార్డింగ్ డ్యాన్స్ డ్యాన్సింగ్ కానీ, అశ్లీల నృత్యాలకు కానీ ఎటువంటి పర్మిషను లేదు. ఒకవేళ ఎవరైనా సరే అట్లా కానీ చేస్తే వారిపైన చట్ట ప్రకారము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేవిధంగా ఆ డీజేని సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. రెండు, అశ్లీల నృత్యాలకు పాల్పడేటటువంటి వ్యక్తులు కూడా వ్యక్తుల మీద కూడా కేసులు నమోదు చేయటము జరుగుతూ ఉంది. అంతేకాకుండా మా పరిశీలనలో కొన్ని గ్రామాల్లో శాంతి భద్రతలు సమస్యగా ఉన్నాయి అని చెప్పి తెలుస్తూ ఉంది. అట్లా ఉన్నటువంటి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తుల మీద చట్టపరంగా బైండ్ ఓవర్ కేసులు పెడతామని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. విగ్రహాలు ఏర్పాటు చేయదలుచుకున్నటువంటి ప్రజలు కంపల్సరీగా అనుమతి తీసుకోవాల్సని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరియు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా సంబంధిత ఎస్హెచ్ఓ గారి దగ్గర తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.